ఓం గంగణపతే నమ ఐం సరస్వత నమ శ్రీమాత్రే నమో నమ యా దేవీ సర్వూతూ మాత్రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తే నమస్తే నమో నమ ఓం నమ శివాయ శివాయ భీం కృష్ణాయ గోవిందాయ గోపీనవల్లభాయు శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిశ్రీ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం నమో భగవతే కాళభైరవాయ నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో జయ గురు దత్తాత్రేయ దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్షణ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుగీతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాతు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్ దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దాని చతుర్థ స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి అష్టమస్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్ని అంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సమంగళ యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాతం మీరే చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే పి శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కాని ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం భూ సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీన్ని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతం తోటి మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాచన్ అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ అవుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీర్తులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాతు లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకీతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది మకర రాశి జాతకులకి లగ్న చక్రవశాత్తు మీరంతా కూడా పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది మేము జాతకంలో ఈ దోషాలు ఉంటే కనుక పరిష్కారం ఖచ్చితంగా చేసుకోవాలి లగ్న చక్రవశాత్తు మీకు చతుర్థ స్థానంలో కేతు ఉంటే దాన్ని మాతృమూలకమైన పితృశాపం మాతృదోషం అని చెప్పేసి అంటారు దీని నుంచి బయటపడడానికి పితృదేవతలకు ప్రీతికరంగా మీ మాత్ర దేవతకి ప్రీతికరంగా ఈ యొక్క స్వయంపాకదానం తరచుగా అమావాస్య వెళ్ళలో చేస్తూ ఉండడం వల్ల ఈ మాతృదోషం నుంచి బయటపడతారు మొత్తంతా కూడా ఈ యొక్క పూతాంబలం పండు తాంబలం వస్త్రదానం చేయడం వల్ల కూడా అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం అవుతుంది అష్టమస్థానంలో కేతుడు కానీ అష్టమస్థానంలో రాహు కేతు కానీ కలిసి ఉండడం అంటే రాహు పరి ప్రధానంగా రాహు కానీ అంగారకుడు కానీ అష్టమస్థానంలో కలిసి ఉంటే కనుక దీన్ని ీ శాపం అంటారు మరియు మాంగళిక దోషం అంటారు దీని నుంచి ఇంకా ప్రతినిత్యం కూడా మీరు యాచన విధానం చేసుకోవడం మంగళగోరి దేవి ఆరాధన కాత్యాయని నోములు కానీ తరచుగా ఉత్తేజులంతా కూడా చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతిరోజు కూడా మీరు మంగళగోరి దేవి ఆరాధన పసుపు రంగు పూలతో ఉదయం పూట రాత్రి వేళల్లో ఎరుపు రంగు పూలతో చేసుకొని ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం వేళల్లో అంటే సూర్యోదయం ఉన్నంత వరకు ఈ ముత్తైదువులకి అంతా కూడా తాంబూలం ఇవ్వచ్చు అన్నమాట అంటే సూర్యోదయ సూర్యాస్తమైపోయిన తర్వాత తాంబూలం ఇవ్వకూడదు అందుకని చెప్పేసి అని సూర్య సూర్యోదయం ఉన్నప్పుడు మీరంతా కూడా ముత్తైదువులకి విశేషంగా ఈ యొక్క కానీ పండు పండుతాంబులకు కానీ దానం చేస్తూ ఉండడం కానీ శనకలు వాయనం ఇస్తూ ఉండడం కాని మంగళగౌరి దేవుడి స్వరూపం కన్నా అంతా కూడా భోజనం పెట్టడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర దానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు ఉతాయి సకల దోషాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది బీద వాళ్ళకు అన్నదానం చేయండి తద్వారా సకల శాపాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి శనగలు గొబ్బర్లు ములవలు అంతా కూడా నానబెట్టినవి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సకల దోషాల నుంచి పితృశాపం గాని మాతృదోషం గాని మాతృశాపం గాని స్త్రీ శాపం గాని మాంగళ్య దోషం గాని అష్టమస్థానం అంతా కూడా దీర్ఘ సుమంగళకం కోసం చెప్తూ ఉంటుంది ఈ దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా లగ్నమే ప్రామాణికంగా చూసుకోవాలి మీరంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకుని తగు పరిష్కారం తీసుకోవడం వల్ల మీకంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించడం కమలాత్మిక దేవి యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఊష్మాండ దానాన్ని దానం చేయాలి గోమాతాన్ని నేనంతా కూడా దానం చేయాలి ప్రధానంగా ఆవుతుడని దానం చేసుకోవడం వల్ల గోమాత దానం అంటారు దీన్ని అంతా కూడా దక్షిణ సహితంగా గ్రాసానికి ఎంతైతే అవసరం ఉంటుందో గ్రాసానికి సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా బ్రాహ్మణోత్మకంతా కూడా దానం చేయడం తరచుగా గ్రాసానికి మీరు దానం చేస్తుండడం వల్ల మీకు సకల సౌభాగ్యాలు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట సకల సౌభాగ్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల భోగభాగ్యమైన సుఖమైన జీవితం జీవించడానికి ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య కార్యక్రమాలు చేయండి మహా.